జగిత్యాల మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రావణిని బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పరామర్శించారు. తెలంగాణలో రాచరిక పాలన నడుస్తుందని అనడానికి శ్రావణికి జరిగిన ఒక ఉదాహరణ అని అన్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పెట్టిన చిత్రహింసల వల్లనే శ్రావణి రాజీనామా చేసిందని ఆరోపించారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తన అనుచరులతో ఫోన్ చేయించి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్రావణి కుటుంబానికి ఏమైనా హాని జరిగితే జగిత్యాల అగ్నిగుండం అవుతుందంటూ ఎమ్మెల్యేలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
నిద్రలేచి రాత్రి పడుకునే వరకు ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి చాలా గొప్పగా పనిచేస్తుంటే ఆమెకు వస్తున్న పేరును చూసి ఓర్వలేక మరి అధికార TRS party MLA Sanjay Kumar గారు ఆమెను చాలా అంటే చాలా కనిపించని చిత్రహింసలు పెట్టడం వల్ల ఆత్మగౌరవాన్ని వదులుకోలేక, ఆత్మగౌరవాన్ని గడీల ముందర తాకట్టు పెట్టలేక ఒక బహుజన బిడ్డ ఈరోజు మరి రాజీనామా చేసి ఈరోజు ప్రజాక్షేత్రంలోకి రావడం మాకు నిజంగా చాలా అంటే చాలా ఉత్తేజితపూరితమైన నిర్ణయం. ఇది సాహసోపేతమైన నిర్ణయం. కానీ మరి ఈరోజు మరి శ్రావణి గారు రిజైన్ చేసిన వెంటనే మరి ఎమ్మెల్యే గారు తన అనుచరులతోని, తన దగ్గర ఉండే కావలి కుక్కలతోని మరి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేయించి బెదిరిస్తున్నారంటే ఇక్కడ జగిత్యాలలో ప్రజాస్వామ్య పాలన లేదు. ఏ విధంగా అయితే తెలంగాణలో రాజరికపు పాలన నడుస్తుందో, గడీల పాలన నడుస్తుందో, జగిత్యాల పట్టణంలో కూడా అదే నడుస్తున్నట్టుగా క్లియర్గా అర్థమవుతున్నది. మరి సంజయ్ కుమార్ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, ఇది తెలంగాణ, ఈ తెలంగాణ KCR సొత్తు కాదు, జగిత్యాల మీ సొత్తు కాదు. జగిత్యాల ఉన్న వాళ్ళందరూ కూడా బహుజనులు, 99% బహుజనులు ఉన్నారు. మీరు ఒక్కరున్నారేమో కానీ మీరు ఆ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని, ఈ దళిత బంధు స్కీమ్ని అడ్డం పెట్టుకోనో, లేకపోతే ఇంకో బంధు స్కీమ్ని అడ్డం పెట్టుకోనో, మీరు ఏమైనా దౌర్జన్యాలకు పాల్పడి వీళ్ళకి ఏమైనా హాని జరిగినా ఏం జరిగినా కూడా జగిత్యాల అగ్నిగుండం అవుతుంది బిడ్డ, మరి గుర్తుపెట్టుకో. ఇది మా గత రోజులు పోయినాయి, పాత రోజులు పోయినాయి. ఇలా మీరు KCR ప్రగతి భవన్లో దాక్కున్నట్టుగా దాక్కుంటే ఇది నడవదు. ఇది ప్రజాక్షేత్రంలో మరి ప్రతిరోజు కూడా మరి జనాల మధ్యలో ఉండి పనిచేస్తున్న నాయకురాలు ఇక్కడ డాక్టర్ శ్రావణి గారు ఉన్నారు. సో జగిత్యాల ప్రజలందరికీ కూడా నేను మరొకసారి చేతులు జోడించి నేను ఏం కోరుకుంటున్నా అంటే, ఇలాంటి ఒక గొప్ప నాయకురాలిని, ఇలాంటి ఒక దార్శనికత ఉన్న అవినీతికి పాల్పడని భావితరాలకు ఒక వేగుచుక్కగా మిగిలే ఒక నాయకురాలిని మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. అంతే తప్ప మళ్ళీ మనం రాజరికపు పాలనకు వాళ్ళకు అడుగులకు మడుగులు ఒత్తి మళ్ళీ ఒకసారి వాళ్ళకి సపోర్ట్ చేస్తే బానిసత్వం అనే ఒక మరి దాంట్లో.